Welcome to S G media. నేను మీ శ్రీను. విలేజ్ బ్యాక్డ్రాప్తో నర్సీపట్నం ఏరియాలోని రోలుగుంట గ్రామంలో ఒక యథార్థ సంఘటన బేస్ చేసుకుని తీసిన మూవీ రోలుగుంట సూరి. ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ ఇప్పుడు బండారు సత్యనారాయణ మూర్తి గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన ట్రైలర్ ఎలా ఉంది ఏంటనేది అడిగి తెలుసుకుని ప్రయత్నించేద్దాం. సార్, ఇప్పుడు మన ఏరియాకి సంబంధించిన వాళ్ళు యాక్ట్ చేసిన మూవీ ఇది. సో ఎలా అనిపిస్తుంది సార్?
చక్కగా స్క్రీన్ ప్లే కానీ కెమెరా కానీ గ్రామీణ వాతావరణాన్ని బేస్ చేసుకొని ఏదైతే రోలుగుంట సూరి అనే సినిమాని తీయడం, ప్రాంతీయంగా అభిమానం ఉండడమే కాకుండా ప్రాంతీయంగా మన ఉత్తరాంధ్రలో జరుగుతున్న పరిణామాలపైన ఒక విశ్లేషాత్మకంగా జరిగిన సంఘటన ద్వారా రోలుగుంట సూరి అనే సినిమాని యువ నాయకత్వం, కొత్త డైరెక్టర్స్ పల్లా మిత్రులు కానీ ఇతర నిర్మాతలు యాక్టర్లు కానీ, ఇది మంచి ఆలోచన, మంచి ప్రయోగం ఇది. ఎందుకంటే పెద్ద పెద్ద భారీ సినిమాలు చూడడం, కొన్ని వేల కోట్లు పెట్టడం, నష్టపోవడం, లేకపోతే ఇదంతా రకరకాలుగా టిక్కెట్లన్నీ ఎక్కువ పెట్టడం, సామాజిక అందుబాటులో లేకపోవడం జరుగుతుంది. ఇలాంటి చిన్న బడ్జెట్ సినిమాలే ఈరోజు అమెరికాలో చూస్తున్నాం. అమెరికాలో వచ్చి మన వాళ్ళు ఇక్కడ సినిమాలు తీసి అక్కడ యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటే గొప్ప లాభాలు వస్తున్నాయి. యాభై లక్షలతో ఒక కోటి రూపాయలతో సినిమా తీస్తున్నారు. ఐదు ఆరు కోట్లు పది కోట్లు వస్తుంది చాలు. చిన్న చిన్న నిర్మాతలకు, చిన్న చిన్న నటీనటుల ప్రోత్సాహంతో కానీ ఇది మంచి ఆలోచన. మరి ముఖ్యంగా నర్సీపట్నం ప్రాంతంలో మన చోడవరం కాన్స్టిట్యున్సీలో ఉన్న రోలుగుంట, మరి ఆ రోలుగుంట మీద బేస్ చేసుకున్న జరిగిన యథార్థ ఘటన ఒక సినిమాగా తీసుకొని రావడం, స్థానిక నటులనే ప్రోత్సహించడం, చిన్న చిన్న నిర్మాతలు కూడా పైకొచ్చే విధంగా ఈ సినిమా తీశారు. నేను ప్రోమో చూశాను ఇప్పుడే, నాకు నచ్చిందంటే ఆ కెమెరా స్క్రీన్ ప్లే కానీ, ఆ కెమెరా ఎప్పటికప్పుడు మూమెంట్స్ కానీ, గ్రామీణ వాతావరణం ఎక్స్పోజ్ చేయడంలో కానీ, ఆ ఎంట్రన్స్లో కానీ, మ్యూజిక్ కానీ మరి ఎంతో చక్కగా మరి సినిమాను స్క్రీన్ ప్లే కానీ, కెమెరా కానీ, డైరెక్షన్ కానీ, నటన కానీ, యువ నాయకులైనా సరే కొత్త నటులైనా సరే ఎంతో చక్కగా నటించారు. ముందు చూసాం మన పలాస సినిమా వచ్చింది, ఎంత చక్కగా చిన్న పలాస అని పేరు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఒక విప్లవం స్టార్ట్ సాధించింది. అంతకుముందు గాజువాక పిల్లలని పాట పెట్టారు, ఆ పాట ఇప్పటికీ ఫేమస్ అయింది. అలాగే విశాఖ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబజేసే విధంగా ఈ సినిమా తీసినందుకు దేవు భగవంతుడి దయ వల్ల, వరలక్ష్మి దర్శనం స్వామి దయ వల్ల డెఫినెట్గా ఈ రోలుగుంట సూరి ఒక సెన్సేషన్ సినిమాగా, సూపర్ డూపర్ సినిమాగా తయారవ్వాలని ఆ భగవంతుని ఆశిస్తూ, నటీనటులను ప్రోత్సహిస్తూ, నిర్మాతలు మరి ఎవరైతే ప్రొడ్యూసర్స్ కూడా భవిష్యత్తులో ఇంకా అనేక సినిమాలు తీసే విధంగా ఈ రోలుగుంట సూరి ఉంటుందని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.
Thank you sir. Thank you.